హాయ్ వియర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ mister arrogant episode seventy five. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, వేదా ఎందుకు ఏడుస్తున్నావు? కాసేపు ముందు వరకు చాలా హ్యాపీగా ఉన్నావు కదా, ఇప్పుడు సడన్గా ఏమైంది? మహి కలవరపడుతూ వేద దగ్గరికి వెళ్ళగా బెడ్పై నుండి లేచి మహిని గట్టిగా హగ్ చేసుకుని బోరున ఏడుస్తుంది వేద. షాక్ అయిపోయింది మహి. వేద ఏడుస్తుంటే తన హృదయం తల్లడిల్లిపోయింది. ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి, వేద ప్లీజ్ ఊరుకో, ఏం జరిగిందో చెప్పు, ఎవరైనా ఏమన్నారా? ఆమె మొహాన్ని చేతుల్లో పట్టుకుని అడిగింది మహి. ఒకరు ప్రేమ అని మాయమాటలు చెప్తే నమ్మి మోసపోయాను. అలాంటి వాడిని నమ్మినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. మహి షాకింగ్గా చూస్తూ, ఎవరతను వేద అని అడిగింది. అనిరుద్. వేద నోట ఆ మాట వినగానే మరింత షాక్ అయిపోయింది మహి. అనిరుద్ధ? అవును. ఏడుస్తూ బెడ్పై కుప్పకూలిపోయింది వేద. అసలేమైంది వేద? తన ఎదురుగా కూర్చుని మెల్లిగా అడిగింది మహి. నన్ను న్యూయార్క్ నుండి తీసుకొచ్చింది మరెవరో కాదు వదినా, అతనే తీసుకొచ్చాడు. నన్ను ఎప్పటి నుండి లవ్ చేస్తున్నానని నన్ను అక్కడి నుండి తీసుకెళ్ళడానికి వచ్చానని చెప్పాడు. ఇండియాకి వెళ్ళే ఛాన్స్ దొరికింది అని నేను అతనితో వచ్చేశాను. మహి నమ్మలేనట్లుగా చూసింది. తన ఇంటికి తీసుకెళ్లాడు, వాళ్ళ అమ్మని పరిచయం చేశాడు. నన్ను పెళ్లి చేసుకోవడం ఆవిడ కోరికని నాపై ఎంతో ప్రేమ కురిపించింది ఆవిడ కూడా. అనిరుద్ కూడా నాపై ఎంతో ప్రేమ ఉన్నట్టు నాటకం ఆడాడు. అతని నిజస్వరూపం ఏంటో ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇక్కడ రక్షణ పెళ్లి చేసుకుని అక్కడ నాతో ప్రేమ అంటూ నాటకాలు ఆడాడు. నన్ను ఫూల్ని చేశాడు. బాధ కోపంతో అంది వేద. వేద చెప్పింది విని మహి మైండ్ అంతా గందరగోళంగా మారింది. కాసేపటి వరకు బ్లాంక్ అయిపోయింది. అనిరుద్ నిన్ను లవ్ చేశాడా? నీకోసం న్యూయార్క్ వచ్చి అక్కడి నుండి తీసుకొచ్చాడా? నమ్మలేకపోతున్నాను వేద. నేను ప్రేమిస్తున్నప్పుడు మరి రక్షణ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? కానీ కొన్ని రోజుల్లోనే వాళ్ళిద్దరు విడిపోయారు. అంటే నీకోసమే రక్షకు డైవర్స్ ఇచ్చాడా అనిరుద్? మహి అంటుంటే వేద షాకింగ్గా చూసింది. రక్ష అనిరుద్ డైవర్స్ తీసుకున్నారా? అవును వేద, జస్ట్ పెళ్ళైన టూ వీక్స్లోనే. నాకు తెలిసినంత వరకు అనిరుద్ బ్యాడ్ పర్సన్ అయితే కాదు. పెళ్ళవగానే రక్ష దియా కస్టడీ తీసుకుంటే రక్ష దియాను పెంచలేదని కేసు వెనక్కి తీసుకుని దియాను నెక్స్ట్ డేనే మాకు అప్పగించాడు అనిరుద్. తన వల్లే దియా మనకు దక్కింది. కానీ అనిరుద్ నిన్ను మోసం చేశాడంటే నాకు నమ్మాలనిపించట్లేదు వేదా. మీ అన్నయ్య నిన్ను ఎవరికి తెలియకుండా న్యూయార్క్లో సీక్రెట్గా దాచిపెట్టాడు. నీ లొకేషన్ ఫైండ్ అవుట్ చేసి నిన్ను వెతుక్కుంటూ వచ్చాడంటే మామూలు విషయం కాదు వేదా.
బట్ నిన్ను ప్రేమించినప్పుడు రక్షణ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు అనేదే నాకు అర్థం కావట్లేదు. అండ్ డైవర్స్ తీసుకున్నా కూడా అనిరుద్ రక్షకి ఎక్స్ హస్బెండ్. రక్ష ఎవరో అమ్మాయి అయి ఉంటే అది వేరే విషయం, కానీ తను మీ బావకు సొంత చెల్లి. ఈ విధంగా చూసుకుంటే అనిరుద్ నీకు అసలు వరసే కాడు, నీకు అన్నయ్య అవుతాడు అని మహి అంటుంటే, అన్నయ్య అయ్యేది నాకు కాదు వదినా, రక్షకి. పుట్టినప్పుడే మా మధ్య రక్త సంబంధం ఏర్పడింది అంది వేద. మహి అర్థం కానట్టుగా చూసింది. అనిరుద్ గురించి మనకెవరికీ తెలియని మరో విషయం ఉంది. అనిరుద్ ఎవరో తెలుసా? ఎవరు వేద? క్యూరియాసిటీతో అడిగింది మహి. డాడీ చెల్లి కొడుకు, నాకు బావ. ఒక్కసారిగా షాక్ అయిపోయింది మహి. ఏమంటున్నావు వేదా? అనిరుద్ మీ అత్త కొడుకా? నమ్మలేనట్లుగా అడిగింది. అవును దినా, ఈ విషయం నాకు వాళ్ళింటికి వెళ్ళాకే తెలిసింది. అత్తయ్య లవ్ మ్యారేజ్ చేసుకుందని డాడీ అత్తయ్యను దూరం పెట్టారట. షాక్ల మీద షాకులు తగులుతుంటే మహికి దిమ్మ తిరిగిపోయింది. అయితే మీది కరెక్ట్ వరసే, అనిరుద్ నీకు బావవుతాడు. కానీ మధ్యలో రక్ష ఎందుకు వచ్చింది? ఓ గాడ్, అంత గజిబిజి గందరగోళంగా ఉంది వేదా. దీనికి సమాధానం అనిరుద్ మాత్రమే చెప్పగలడు. తనతో ఒకసారి మాట్లాడితే అసలు నిజమేంటో, తనిదంతా ఎందుకు చేశాడో తెలుస్తుంది. ఎందుకు చేసినా తను చేసింది తప్పోదినా, నేను మాట్లాడను, నాకు అవసరం లేదు అంది వేద. మహి తనని చూస్తూ, నువ్వు అనిరుద్ని ప్రేమించట్లేదా అని అడిగింది సూటిగా. లేదు, అస్సలు ప్రేమించట్లేదు. ప్రేమించకపోతే మరి కన్నీళ్ళెందుకు అంది మహి వేద కన్నీళ్లను తుడుస్తూ. వేద మౌనంగా చూస్తుంది. తన కళ్ళ నుండి కన్నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి. మనసులో ప్రేమను దాచలేవు వేద, నీ కన్నీళ్లే చెప్తున్నాయి అనిరుద్పై నీకున్న ప్రేమని. జస్ట్ ఫోర్ డేస్లో తన మనసులోకి వచ్చాడంటే అతని ప్రేమను నువ్వు ఫీల్ అయ్యావు. అసలు నిజమేంటో తెలుసుకున్నాక అప్పుడు ఫైనల్గా డిసిషన్ తీసుకో. ఒకసారి అనిరుద్తో మాట్లాడితే అంత క్లారిటీ వస్తుంది వేద, అనునయంగా చెప్పింది మహి. వేద, నీతో చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని మార్నింగ్ అనిరుద్ తనకి ఏదో చెప్పాలని ట్రై చేయడం, ఇందాక కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించడం గుర్తుకు చేసుకుంది వేద. అతనితో గడిపిన క్షణాలు ఆమె కళ్ళ ముందు మెదిలాయి. అదంతా అబద్ధమని తన మనసు నమ్మలేకపోతుంది. వేద, ఒక్కసారి మాట్లాడు మహి మళ్ళీ అనేసరికి చిన్నగా తలూపింది వేద. వెంటనే తనకి ఫోన్ చెయ్యి. నా ఫోన్ పోనీలో పోయింది వదినా, అండ్ తన నెంబర్ కూడా నాకు తెలియదు. ఎంగేజ్మెంట్కి వచ్చాడు కదా, బయట ఎక్కడో ఉండుంటాడు, నేను పిలుస్తాను అని చెప్పి ఫాస్ట్గా బయటికి వెళ్ళిన మహి అనిరుద్ కోసం మొత్తం వెతికింది. ఎక్కడా కనిపించలేదు. వెళ్ళిపోయి ఉంటాడు అని అనుకుని అనిరుద్ ఫోన్ నెంబర్ కోసం రుద్ర దగ్గరికి వెళ్ళింది. బిజినెస్ అఫీషియల్స్తో మాట్లాడుతున్న రుద్ర మహి రావడం చూసి ఎక్స్క్యూజ్ మీ అంటూ తన దగ్గరకు వచ్చాడు. మహి, వేదెలా ఉంది, పడుకుందా?
హా పడుకుంది రుద్ర, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, నా ఫోన్ ఎక్కడో పెట్టి మర్చిపోయాను, వెతుక్కుంటాను అని అడిగింది. తన ఫోన్ వేద ఉన్న రూమ్లోనే వదిలేసొచ్చింది మహి. రుద్ర తన ఫోన్ మహికి ఇచ్చేసి గెస్ట్ మాట్లాడుతుంటే అతని వైపు తిరిగాడు. మహి తన ఫోన్కి కాల్ చేస్తూ లోపలికొచ్చి రుద్రను ఒక కంట గమనిస్తూ అనిరుద్ నెంబర్ వెతికి నెంబర్ తన వాట్సాప్కి మెసేజ్ చేసుకుని రుద్ర వాట్సాప్లో మెసేజ్ డిలీట్ చేసింది. అమ్మయ్య అనుకుని రుద్రకి ఫోన్ ఇచ్చేసి ఫాస్ట్గా వేద దగ్గరికి వెళ్ళింది. అనిరుద్ ఇక్కడ లేడు వేద, వెళ్ళిపోయి ఉంటాడు, రుద్ర దగ్గర నెంబర్ తీసుకున్నాను అని అంటూ అనిరుద్ నెంబర్కి కాల్ చేసింది. ముందు రోజు రౌడీలు వేద ఫోన్తో పాటు అనిరుద్ ఫోన్ కూడా తీసుకోగా అదే నెంబర్తో న్యూసిమెంట్ ఫోన్ తీసుకుని హైదరాబాద్కు వచ్చాడు అనిరుద్. మహి ఎన్నిసార్లు కాల్ చేసినా అనిరుద్ నుండి రెస్పాన్స్ లేదు. వేదకి అతనిపై కోపం ఉన్నా అతను కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి గుండెల్లో టెన్షన్ మొదలైంది. మొహం చూపించకు అని కోపంతో అతన్ని తిట్టేసింది. బాధలో వెళ్ళాడు. ఎక్కడున్నాడో అతని పరిస్థితి ఏంటో అని ఆమెకు ఆందోళన మొదలైంది. మహి వైపు టెన్షన్గా చూసింది. వేద don't worry, బాధలో ఉండుంటాడు, ఇంటికి వెళ్ళాక చూసుకుని మళ్ళీ కాల్ చేస్తాడు అని తనకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసింది మహి. వేద మనసు మనసులో లేదు. మనసంతా ఎందుకో భారంగా అనిపించసాగింది. అనిరుద్ ప్రేమ నిజమా అబద్ధమా అన్న సందిగ్ధత, అనిరుద్ చెప్పడానికి ప్రయత్నిస్తున్న నిజమేమిటో తెలుసుకోవాలన్న ఆలోచన, అతను ఎలా ఉన్నాడో అన్న ఆందోళన ఆమె మైండ్ని చుట్టుముట్టి గందరగోళానికి గురిచేస్తుంటే తల తిరుగుతున్నట్టుగా అనిపించి తల పట్టుకుంది వేద. వేద, ఎక్కువగా ఆలోచించకు, కాస్త ఓపిక పట్టు, నిజాలన్నీ తెలుస్తాయి, కాసేపు రెస్ట్ తీసుకో, చాలా నీరసంగా ఉన్నావు అని ఆమె తల నిమురుతూ అంది మహి. అలాగే బ్లాంక్గా సీలింగ్ వైపు చూస్తుంది వేద. బాధతో కూడిన ఆలోచనలతో అలసిపోయిన ఆమె మైండ్ దేహం విశ్రాంతి కోరుకోగా కళ్ళు మెల్లిగా మూతలు పడ్డాయి. తనకి బ్లాంకెట్ కప్పి మహి రూమ్ నుండి బయటకు వచ్చేసరికి రుద్ర దియాతో ఎదురుగా వస్తూ కనిపించాడు. మహి, రా డిన్నర్ చేద్దాం, రిషి వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారు. అలాగే రుద్ర, వేద పడుకునుంది, కాసేపు అయ్యాక తనకి రూమ్కి తీసుకొస్తాను ఫుడ్ అని దియాని ఎత్తుకొని అతనితో పాటు కదిలింది మహి. గెస్ట్లందరూ గ్యాంగులుగా చేరి డ్రింక్స్ అండ్ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు. రిషి, ప్రీతి, నర్మదా, రామ్ ప్రతాప్లతో పాటు రక్ష, తన్వి కూడా వారితో పాటు డిన్నర్కి కూర్చున్నారు. రక్షని చూడగానే మహి ఒళ్ళు మండిపోయింది. పొగరుగా చూస్తున్న ఆమెను పట్టించుకోకుండా వెళ్ళి రుద్రతో పాటు కూర్చుంది. రుద్ర, వేద రాలేదేంటి అడిగాడు రామ్ ప్రతాప్. తను కొంచెం నీరసంగా ఉంటే పైన పడుకుంది మామ, కాసేపాగి తింటుంది అని బదులిచ్చాడు రుద్ర. జర్నీ చేసి టైర్డ్ అయి ఉంటుంది.
అని అంటూ తింటూ ఉన్న రిషిని కళ్ళతోనే తినేస్తుంది తన్వి. తన వంకర చూపులను చూసి తన్వి తలపై టపాటపా కొట్టాలనిపించింది ప్రీతికి. నీకు సైట్ కొట్టడానికి నా హస్బెండ్ దొరికాడా? పెళ్ళి కాని చెప్తా నీ పని అని మనసులో తిట్టుకుంటూ ఫ్రస్ట్రేషన్ని కంట్రోల్ చేసుకుని తింటూ ఉంది ప్రీతి. డిన్నర్ ముగిసింది. అందరూ కలిసి రేపు జరిగే మెహందీ ఈవెంట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే వేదకి ఫుడ్ తీసుకుని పైకి వెళ్ళింది మహి. వేదను దగ్గరుండి శ్రద్ధగా చూసుకుంటున్న మహిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు రుద్ర. వేద, కాస్త తిని పడుకో, ఆమె చెంప మీద తడుతూ లేపింది మహి. నాకిప్పుడేం తినాలని లేదు దినా. అలా అంటే ఎలా? ఇప్పటికే చాలా నీరసంగా ఉన్నావు, కొంచెం తిను. తన ఎదురుగా కూర్చొని ముద్ద కలిపి నోటి ముందు పెట్టింది మహి. వేద కళ్ళెలో నీళ్లు తిరిగాయి. ఏమైంది వేద? ఆమె గడ్డం పట్టుకుని అడిగింది మహి. మమ్మీ గుర్తుకొచ్చింది. వేద మాటలకు చిన్నగా నవ్వుతూ తనకి తినిపించింది మహి. అనిరుద్ నుండి ఫోన్ వచ్చిందా వదినా? మెల్లిగా అడిగింది వేద. లేదు వేద, మార్నింగ్ చేస్తాడేమో. ఒకవేళ చేయకపోయినా నేను ఏదో ఒకటి చేసి అనిరుద్ నిన్ను మీట్ అయ్యేలా చేస్తాను, ఓకేనా? వేద తలాడించి ముద్ద దిగకపోయినా మహి బలవంతంతో కాస్త తినేసింది. పడుకో, నేను దియాన్ తీసుకొస్తాను అని ప్లేట్ తీసుకుని కిందకి వెళ్ళింది మహి. అప్పటికే గెస్ట్లందరూ వెళ్ళిపోయి దగ్గరి బంధువులు మాత్రమే మిగిలారు. ఫ్యామిలీతో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా గ్యాంగులుగా గార్డెన్లోనే ఉన్నారు. మహి ప్లేట్ కిచెన్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని దియా కోసం గార్డెన్లోకి వెళ్ళబోతూ రక్ష గొంతు వినిపించి ఆగిపోయింది. కిచెన్ బ్యాక్ సైడ్ లాన్లో కూర్చొని ఉన్నారు రక్ష, తన్వి. అనిరుద్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అన్న క్యూరియాసిటీతో మహి అడుగులు అటువైపు పడ్డాయి. లాన్ కార్నర్లో డ్రింక్ చేస్తూ కూర్చున్నారు రక్ష, తన్వి. గోడ పక్కకి దాక్కుని వాళ్ళ వైపు చెవులు అప్పగించింది మహి. మా అన్నయ్యను మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నాం, ఆ ప్రీతి ఎగరేసుకుపోయింది. అసలు దానిలో ఏం చూసి రిషి పడిపోయాడో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఏంటి మరి అంది రక్ష. ఏం చేయాలో అర్థం కావట్లేదు రక్ష. ఆంటీ అంకుల్ ప్రీతిని యాక్సెప్ట్ చేయరు అనుకున్నాను, అందుకే వాళ్ళ మ్యారేజ్ విషయం బయటపెట్టాను. బట్ అంతా రివర్స్ అయింది. నువ్వైనా లైఫ్లో సెటిల్ అయ్యావనుకుంటే అనిరుద్ధ్ని వదిలేసి మళ్ళీ సింగిల్గా మిగిలిపోయావు. అది కూడా జస్ట్ ఫిఫ్టీన్ డేస్లో. ఏమైంది అసలు మీ మధ్య? నువ్వు అతన్ని వదిలేసావా, అతన్ని వదిలేశాడా? తన్వి అడుగుతుంటే మహి కుతూహలంగా వింటుంది. అసలు పట్టుకుంటే కదా వదిలేసేది. రక్ష మాటలకు తన్వి మహి అర్థం కానట్టుగా చూశారు. ఏమంటున్నావు రక్ష? అంటే మీ ఇద్దరి మధ్య ఏం జరగలేదా? అనిరుద్ మగాడు కాదా? అడిగింది తన్వి. హే, అలా కాదు, అసలు మాకు మ్యారేజే కాలేదు. రక్ష మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోయింది మహి. ఏంటి మ్యారేజ్ కాలేదా? బిత్తరపోయింది తన్వి. అవును, జస్ట్ రుద్ర ఫ్యామిలీకి దగ్గర కావడానికే నన్ను పెళ్లి చేసుకున్నట్టు నాటకమాడాడు. ఎందుకు దగ్గర కావాలనుకున్నాడో నాకు తెలీదు.
అతని ఇంట్రెస్ట్ వేరే అమ్మాయిపై ఉంది. మా ఇద్దరి మధ్య ఉంది జస్ట్ కాంట్రాక్ట్ మాత్రమే. ఆ కాంట్రాక్ట్కి క్రోర్స్ ఆఫ్ మనీ ఆఫర్ చేశాడు. మనకు కావాల్సింది మనీనే కదా, అందుకే ఒప్పుకున్నాను. రక్ష మాటలు విన్న మహికి అనిరుద్ గురించి దాదాపుగా క్లారిటీ వచ్చింది. సంతోషంగా నవ్వుతూ వెనక్కి తిరిగి మెల్లిగా అడుగులు వేసిన మహి ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కుతూ వేద దగ్గరికి పరిగెత్తింది. వేద, నీకు గుడ్ న్యూస్. అనిరుద్ కాల్ చేశాడా వదినా అంటూ దిగ్గున బెడ్ మీద నుండి లేచింది వేద. చేయలేదు, బట్ నిజం తెలిసింది అని మహి చెప్పబోతుండగానే మహి ఫోన్ మోగింది. ఇద్దరి కళ్ళు ఫోన్ వైపు మళ్ళాయి. స్క్రీన్పై అనిరుద్ నెంబర్ చూసిన వేద టక్కున కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంది. మహి ఆమె వైపే చూస్తుంది. అవతల వైపు మాటలు విన్న వేద ఒక్కసారిగా షాక్ అయిపోతూ కళ్ళు పెద్దవి చేసింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? వేద అంతలా షాక్ అయిపోవడానికి కారణమేంటి? ఫోన్లో మాట్లాడింది అనిరుద్ధా కాదా? గుండె పగిలిన బాధలో ఉన్న అనిరుద్ ఎలాంటి పరిస్థితిలో ఉండబోతున్నాడు? నిజం తెలిసిన వేద ఎలా రియాక్ట్ అవుతుంది? అనిరుద్ వేదల జీవితాలు ఏ మలుపు తిప్పబోతున్నాయి? రుద్రకి అనిరుద్ గురించి నిజం తెలుస్తుందా? అతను ఎలా రియాక్ట్ అవుతాడు? రిషి ప్రీతిల పెళ్లి ఎలా జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.